అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. శివలీలలోని తరువాయి కథ. హిమాచలాన్ని ఆనుకొని ఉన్నతమైన దేవదారు వృక్షాలతో, హిమానీ జలపాతాలతో ఎంతో రమణీయంగా ఉండే దారుకావనంలో ఒకప్పుడు భృగువు, మరీచి, అంగిరీసుడు మొదలైన హేమాహేమీలైన మహారుషులు ఆశ్రమాలు వేసుకొని గొప్ప తపస్సులు, యాగాలు చేస్తూ తన భార్యలతో కాపురముంటూ ఉండేవారు. ఆ ఋషుల తపోమహిమ చేతనే అతిలోక సౌందర్యవతులైన వారి భార్యలు మహాపతివ్రతలై ఉంటున్నారని, పరపురుషులు వారిని సమీపించితే భస్మమైపోతారని, ముమ్మూర్తులైన తమ తపశ్శక్తి ముందు ఆగలేరని తపోగర్వంతో ఆ ఋషులు పెద్ద కబుర్లు చెబుతూ ఉండేవారు. ఆ సంగతిని నారదుడు కైలాసం వెళ్ళి పార్వతి శివుల చెవిన వేశారు. ఇలా ఉండగా ఒక మహాయజ్ఞాన్ని జరిపించేందుకని ఇళ్ల వద్ద భార్యలను వదిలి ఋషులందరూ కలిసి తరలి వెళ్ళారు. ఆ తరుణం చూసి శివుడు సమ్మోహనాకారుడై ఒక చేత గంజాయి, విప్పపూల సురాపాత్రను, మరో చేత భిక్షాపాత్రను పట్టుకొని ఉన్మత్తునిలాగా తూలుతూ భిక్షాటనం ప్రారంభించాడు. ఋషిపత్నులు అతన్ని చూసి పరవశించి వెంటబడి అతనితో పాటు ఆడుతూ పాడుతూ దారుకావనమంతా విహరించసాగారు. యజ్ఞవాటికలో ఉన్న ఋషుల దగ్గరకు నారదుడు వెళ్ళి, అవతల మీ కాపురాలన్నీ భిక్షు ఒకడు కూలుస్తున్నాడు అని చల్లగా చెప్పి జారుకున్నాడు. ఋషులు హుటాహుటిన దారుకావనానికి పరిగెత్తిపోయి తారల మధ్య చంద్రుడిలా ఉన్న శివుణ్ణి ఎవడర్రా నువ్వు అని గద్దించారు. నా పేరు చిదంబర సుందరేశ్వరుడు అన్నాడు భిక్షువు. నీవు చేసే పనేమిటి అన్నారు ఋషులు. జవాబుగా సురాపాత్రను భిక్షాపాత్రను ఎత్తి చూపిస్తూ, పనిలేని వారికి ఏదో ఒక పని కల్పించడమే నా పని అన్నాడు శివుడు. ఓరి నీ భగతనం బూడిద పాలై శిలావుగాక అని శపించారు ఋషులు. నాకదేమీ కొత్త కాదు అంటూ శివుడు పరిహాసం చేశాడు. ఋషులు అభిచార హోమం చేసి హోమగుండం నుంచి మాయ అనే కారు చీకట్లు కమ్మే కృత్యాభూతాన్ని పుట్టించి శివుడి మీదకు పంపారు. శివుడు ఆ మాయను తన కుడికాలి క్రింద అణచి ఎడమకాలు ఎత్తి చిందులు తొక్కడం మొదలుపెట్టాడు. ఋషులు భయం అనే పెద్ద పులిని హోమగుండం నుంచి రప్పించి శివుడి మీదకు వదిలారు. శివుడు దాన్ని చీల్చి పులి చర్మాన్ని మొలకు చుట్టుకున్నాడు. మహాపాపములు అనే విషసర్పాలని శివుడి మీదకి విసిరారు ఋషులు. శివుడు ఆ పాములను భూషణాలుగా ధరించాడు.
ఋషులు చిత్తచాంచల్యం అనే సమ్మోహన విద్యను మంత్రోచ్చాటన చేస్తూ ప్రయోగించారు. శివుడు దాన్ని చిన్న లేడిపిల్లగా చేసి పిడికిట బిగించి పట్టుకున్నాడు. ఋషులు ప్రళయాగ్నిని రగిల్చి శివుడి మీదకు విసిరారు. శివుడు ఆ అగ్నిని పూల చెండులా పట్టుకున్నాడు. అప్పటికి ఋషులు శివుణ్ణి తెలుసుకోలేక మహాజ్వాలలను విసిరారు. ఆ జ్వాలలు శివుడి చుట్టూరా వలయాకారంతో తోరణం కట్టాయి. మాయను మర్దిస్తూ నటరాజ శివుడు చేస్తున్న నృత్యాన్ని చూడడానికి విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, నంది, భృంగి మొదలైన ప్రమదగణాలు వెంటరాగా పార్వతీదేవి కూడా వచ్చింది. జగదాంబ ముందట శివుడు మహదానందంతో తాండవం చేస్తుంటే దేవతలంతా వచ్చారు. రాగబద్ధంగా విష్ణువు మృదంగం వాయిస్తుంటే సరస్వతి వీణ మీటగా ఇంద్రుడు వేణువు నూదాడు. బ్రహ్మ తాళాలు పట్టి లయవేశాడు. ఋషులు బుద్ధి తెచ్చుకొని సామవేదాన్ని వల్లిస్తుంటే నారదుడు దేవ గాంధారగానం చేశాడు. భృంగీశ్వరుడు డమరుకాన్ని, నందీశ్వరుడు భేరిని వాయించారు. కుమారస్వామి తూర్యనాదాన్ని పూరించాడు. శివతాండవం చూస్తుంటే విఘ్నేశ్వరుడికి ఉత్సాహం పుట్టుకొచ్చి నృత్యం చేయడం మొదలుపెట్టాడు. అతని వాహనం చిట్టెలుక కూడా చిందులు వేసింది. నృత్యశివుడు రాగవిష్ణువు లయబ్రహ్మగా జగల్లీలా నృత్యంగా శివలీల సాగుతుంటే ఆ నృత్యాన్ని చూసి భరతముని నటరాజ శివుణ్ణి నాట్యానికి అధిదేవతగా భరతశాస్త్రమనే నాట్యవేదాన్ని రచించాడు. వ్యాఘ్రపాదుడనే మునికి ఉపమన్యువు అనే కొడుకు ఉండేవాడు. 5 ఏళ్ల ప్రాయంలోనే ఆ కుర్రవాడికి తాము దరిద్రులమన్న సంగతి తెలిసి వచ్చింది. వాడు అరణ్యానికి పోయి పంచాక్షరీ మంత్రం జపిస్తూ శివుణ్ణి గురించి తపస్సు చేశాడు. శివపార్వతులు వికార రూపాలలో ఉపమన్యువు ఎదుటికి వచ్చి, బాబు, ఈ అరణ్యంలో పులులు ఉంటాయి, ఇంటికి వెళ్ళు అన్నారు. శివపంచాక్షరి ఉండగా నాకు ఏ భయమూ లేదు అన్నాడు ఉపమన్యువు. పార్వతీ పరమేశ్వరులు సంతోషించి అతనికి అష్టైశ్వర్యాలు ఇచ్చారు. గయాసురుడనే దానవుడు ముల్లోకాలు ఆక్రమించి కైలాసం మీదకు కూడా విరుచుకుపడ్డాడు. శివుడు తన జటాజూటాన్ని విదిలించగా అందుండి భయంకరమైన ముఖంతో పెద్ద శరీరంతో ఒక ఘోరాకారుడు దానవుణ్ణి కబళించడానికి ఉరికాడు. గయుడు భయంతో గజగజ వణికిపోతూ శివుణ్ణి శరణు వేడుకున్నాడు. శివుడు అభయమిచ్చాడు. భయంకర ముఖుడు చేసేది లేక ఆహారం, ఆహారం కావాలి అని ఆక్రోశించాడు. నీ శరీరాన్నే నీవు తిను, నీ ఆకలి చల్లార్చుకోవలసిందే అని శివుడు ఆదేశించాడు. శివాజ్ఞను శిరసావహించి భయంకర ముఖుడు తన శరీరాన్నంతటినీ భక్షించి ముఖంతో మిగిలాడు. అప్పుడు శివుడు ప్రీతుడై ఆ ముఖానికి కీర్తిముఖము అని పేరు పెట్టాడు. ఓయి కీర్తిముఖుడా, నీవు అందరి దేవతల తలలపై నిలిచి వారికి కీర్తి కలుగజేస్తూ ఉంటావు అని వరమిచ్చాడు. ఆ విధంగా శివుని అంశ కీర్తిముఖంగా మకర తోరణం మధ్య ప్రతి దేవతామూర్తి నడినెత్తిన ప్రకాశించింది.